Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు జగనన్న కాలనీలో నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు జగనన్న కాలనీలో నిడదవోలు సర్కిల్ పోలీసుల ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ నిర్వహించారు. జగనన్న కాలనీలో తెల్లవారుజామునే పోలీసులు సోదాలు చేపట్టారు. నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ PVG Tilak ఆధ్వర్యంలో 7 ఎస్ఐలు, 3 ట్రైనింగ్ ఎస్ఐలు, 50 మంది సిబ్బందితో తనిఖీలు నిర్వహించారు. సరైన గుర్తింపు పత్రాలు లేని 23 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. డ్రోన్ కెమెరాల సహాయంతో జగనన్న కాలనీ మొత్తం జల్లెడ పట్టారు. కార్డెన్ సెర్చ్ పేరిట పోలీసులు నిర్వహించిన ఆకస్మిక తనిఖీలకు జగనన్న కాలనీ వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇంటింటికి తిరుగుతూ అనుమానాస్పద వ్యక్తులపై ఆరా తీశారు. గంజాయి, సారా, మాదక ద్రవ్యాలు, పేకాట, కోడి పందాలు, వ్యభిచారం వంటి అసాంఘిక కార్యక్రమాలకు చెక్ పెట్టే దిశగా పోలీసులు అడుగులు వేశారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ పర్యవేక్షణలో నిడదవోలు సర్కిల్ ఇన్స్పెక్టర్ PVG Tilak ఈ కార్డెన్ సెర్చ్లో పాల్గొన్నారు.
ఈ పర్సన్స్ కూడా సెర్చ్ చేశారు కదా, ఎవరైనా బయట నుంచి వచ్చి ఇక్కడ అఫెండర్స్ అంటే షెల్టర్ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇది ఇక్కడ ఇన్మేట్స్ కాకుండా బయట ఉన్న వాళ్ళందరినీ వెరిఫై చేస్తున్నారు కదా. మన ఇంకా చాగల్లు నాలుగు పోలీస్ స్టేషన్ వెళ్ళిపోండి. మన సమస్య కూడా నిడదవోలు మాత్రం మిగతా అందరూ కూడా వెళ్ళిపోండి. కాబట్టి సావధాన్. Thank you all. Bye. Jagan ఒక టైంలో అన్నా మీకు రాత్రిపూటనే కాదు, ఏ టైంలో అన్నా ఎవరన్నా మీకు అనుమానాస్పదంగా కనిపిస్తే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. ఖచ్చితంగా మేము వాళ్ళని పట్టుకుని వెరిఫై చేసి ఆ దొంగోడో కాదో నిర్ధారించుకున్న తర్వాత దాన్ని బట్టి మేము యాక్షన్ తీసుకుంటాం. మీ ఏరియాలో సీసీ కెమెరాలు ఏమి లేవు.
అవును సార్, లేవు సార్.
ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లో ఇప్పుడు మీ గట్టిగా అయితే ఇదే ఎంట్రీ.
అవును సార్.
ఈ ఇక్కడ పెట్టుకుంటే సరిపోతుంది, అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది ఆ పోల్కి.
సార్ మొన్న చెప్పాను కదా మీకు, అదే సీసీ కెమెరాలు పెడదామనేది కూడా చెప్తాను.
మీ అందరూ కలిసి ముందుకు వస్తే ఒక 5 మీ ఏరియాలో ఒక 5 కెమెరాలు పెడితే ఎక్కడైతే మీరు అన్న ప్లేసులు ఉన్నాయో చూడండి, ఆ బస్సులు పెట్టుకునే ప్లేస్లోనో ఆ పొలాలకు వెళ్ళే ప్లేస్లోనో ఆ ప్లేస్లో మనం సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇప్పుడు మన ఇంత నిడదవోలు పట్టణంలో మనం జనం చూస్తే 25,000 మంది 30,000 మంది జనాభా ఉన్నారు. మనం ఉన్న పోలీసులు 10 మంది ఉంటారు.
అవును సార్.
ఏంటంటే ఇప్పుడు దీంతో పాటు టెక్నాలజీ ఉపయోగించి కూడా మనం నేరాలు నివారించుకోవచ్చు. సాయంత్రం ఆధార్ తీస్తా, వెళ్ళి బండి మీద వెళ్ళి ఆధార్ తీస్తా.
ఆధార్.
మేము చూపిస్తేనే రికార్డెడ్కి వెళ్తే నీ బండి ఇస్తారా లేకపోతే స్టేషన్.
డోర్ నెంబర్ చెప్పండి.
అమ్మ ఇదిగో.
ఇక్కడ పేపర్ రూపంలో లేదా మీ దగ్గర? పేపర్ రూపం ఏ
లేదు సార్. అంటే డాడీ ఊరు వెళ్ళారండి, ఆయన దగ్గర ఉంటారు.
ఇలా ఇలా
స్వప్న విజయవాడ వచ్చేసాను. సీఆర్ కనపడి వచ్చి సీఆర్ కనపడి.
అవసరం లేదమ్మా, కంగారు పడకండి మీరేమీను.
మరి మీది లేదన్నారు ఆవిడ తెలియదు.
అదే అదే పోలీసులు రికార్డు అడుగుతున్నారన్న.
సార్, మీకు ఎంత పని ఉండదు సార్, నల్లాపోతున్నాం ఆపరేషన్ చేయించుకోకుండా.
పైన ఏముంది? పైన
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ డి నరసింహకిషోర్ సార్ ఉత్తర్వుల మేరకు Kovvur DSP sir Devakumar sir పర్యవేక్షణలో ఈరోజు మన నిడదవోలు సర్కిల్ స్టాఫ్ మరియు తాళ్లపూడి, చాగల్లు ఎస్ఐస్ అండ్ సిబ్బంది అందరం కలిపి మన నిడదవోలు పట్టణంలోని జగనన్న కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఉదయం 5:30 నుంచి 7 o'clock వరకు కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది జగనన్న కాలనీలో ఉన్న అన్ని వీధులు కూడా. ఇది ఇందులో ముఖ్యంగా దేనికోసం అంటే లైసెన్స్ లేని వెహికల్స్, అట్లానే ఎవరైనా అఫెండర్స్, నేరస్తులు ఎవరైనా షెల్టర్ తీసుకుని ఈ ప్రదేశంలో నివసిస్తున్నారేమో అని తెలుసుకోవడానికి, అలానే దొంగబళ్ళుని గుర్తించడానికి, అట్లానే ఏమైనా గంజాయి, ఇతర ఇల్లీగల్ యాక్టివిటీస్ వీటన్నిటిని ఈ సడన్ సర్ప్రైజ్ కార్డన్ సెర్చ్ చేయడం వలన ఎలాగ నేరస్తులు ఎవరైనా ఉంటే దొరికే అవకాశం ఉంది. దానిలో భాగంగా ఈరోజు శ్రీ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో మన మొత్తం 29 వెహికల్స్ అనేవి రికార్డు లేని వెహికల్స్, మోటార్ సైకిల్స్ సీజ్ చేయడం జరిగింది. అట్లానే ఈ కార్యక్రమాన్ని రెగ్యులర్గా ఇక్కడ నుంచి రెగ్యులర్గా నిడదవోలు పట్టణంలోను అండ్ మన సర్కిల్ పరిధిలోను నిర్వహించడం జరుగుతుంది.
సెర్చ్ చేసామండి. ఆ ఏరియాలో మొత్తం 7 వీధులు ఉన్నాయి. 7 వీధులు ఆఫీస్ ఒక ఎస్ఐ గారు ఇన్ఛార్జ్ చొప్పున ఇచ్చి ప్రతి ఏరియాలోని ప్రతి ఇంటి దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ కూడా సెర్చ్ చేశాము. అందులో భాగంగా రికార్డు లేని వెహికల్స్ మాత్రం 29 వెహికల్స్ గుర్తించడం జరిగింది. రికార్డు లేని వెహికల్స్, ఈ వెహికల్స్ అన్నీ కూడా స్టేషన్ తీసుకెళ్ళి వాడు ఫర్దర్గా వాళ్ళ రికార్డ్ ఓనర్స్, వెహికల్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక ప్రాపర్ రికార్డు సబ్మిట్ చేస్తే అది వెరిఫై చేసి వెహికల్ వాళ్ళకి రిటర్న్ అవ్వడం జరుగుతుంది. లేని పక్షంలో ఆ వెహికల్స్ అట్లా వీళ్ళ దగ్గరికి ఎట్లా వచ్చినాయి ఏంటనేది ఎంక్వైరీ చేసి తదనుగుణంగా చర్య తీసుకుంటాం.